అన్నిటికంటే ముఖ్యమైన సంగతి ఏమిటంటే, దైవజనులు విలియం కేరీ గారు పంతొమ్మిది పదిహేడు వందల అరవై ఒకటవ సంవత్సరం ఆగస్టు పదిహేడవ తారీఖున ఇంగ్లాండ్లో జన్మించి పదిహేడు వందల తొంభై మూడవ సంవత్సరం నవంబర్ పదకొండవ తారీఖున మన భారతదేశానికి వచ్చి తాను బ్రతికి ఉన్న దినములన్నీ తన దేశాన్ని గురించి ఆలోచించకుండా భారతదేశానికి ఎన్నో సేవలు అందించారు. ఆ దైవ సేవకుని యొక్క జన్మదినం ఈరోజు. అంత గొప్ప సేవకుడిని మన భారతదేశానికి దేవుడు పంపినందుకు చేతులెత్తి బిగ్గరగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆ దైవ సేవకుడు భారతదేశంలో అడుగుపెట్టేటప్పటికీ భర్త చనిపోతే భర్తతో పాటు భార్యను కూడా ఆ చితి మంటల్లో వేసేవాళ్ళు. అప్పటికి క్రైస్తవ్యం లేదు ఇక్కడ. దేవునికి మహిమ కలుగును గాక. విగ్రహారాధన మాత్రమే ఉన్నది. తోమా గారు వచ్చి ప్రకటించినా దాన్ని ఎవడో పట్టించుకోలేదు. విలియం కేరీ గారు వచ్చేటప్పటికి ఈ ఆచారం, ఈ దురాచారం భారతదేశాన్ని పరిపాలిస్తుంది. ఆయన వచ్చిన తర్వాత సతీ సహగమనాన్ని, భర్త చనిపోతే భర్తనే కాల్చాలి కానీ భార్యను భర్తతో పాటు కాల్చకూడదు, లేక భార్యతో పాటు భర్తను కాల్చకూడదని సతీ సహగమనం అనే ఓ గొప్ప మార్పుని మన భారతదేశంలో తీసుకొని వచ్చిన దైవ సేవకుడు విలియం కేరీ గారు. స్తోత్రం కలుగునుగాక. మొదట దినపత్రికను, ఇప్పుడు న్యూస్ పేపర్లోనే ఈనాడు, సాక్షి, రకరకాల పేపర్లో ఇది కూడా లేదు మన భారతదేశంలో. అప్పుడు ఆయన వచ్చిన తర్వాతనే లిపి కనుక్కోవటం, అక్షరాలు కనుక్కోవటం, అక్షరాలు ఎట్లా ప్రింట్ చేయాలో కనుక్కొని మొదటిసారి దినపత్రికను భారతదేశంలో ప్రవేశపెట్టిన మహా గొప్ప జ్ఞాని. కొట్టండి చప్పట్లు గట్టిగా. అంతేకాదు, రామాయణాన్ని, రామాయణం అప్పటికి సంస్కృతంలో మాత్రమే ఉంది. ఇంగ్లీష్ వాడై ఉండి భారతదేశం వచ్చి సంస్కృతం నేర్చుకొని ఈ సంస్కృతాన్ని, రామాయణాన్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేసిన గొప్ప దైవ సేవకుడు. చప్పట్లు కొట్టండి.
నిజముగా దేవుని సేవకులకు, నిజమైన దేవుని సేవకులకు కులంతో గాని మతముతో గాని పని అనేది ఉండదు. ఆమేన్ చెప్పాలి, ఆమేన్. ఆయన దేశాన్ని వదిలిపెట్టి ఇక్కడికి దేవుని చేత పంపబడి మూర్ఖులైన మన భారతీయులను దురాచారాలు, చంపటం, చంపుకోవటం, బలులు అర్పించటం, దేవీ దేవతలకు కుమారులను కుమార్తెలను బలి అర్పించటం, ఇవన్నీ చూసినటువంటి ఐగుప్తు ఆచారాలన్నిటినీ చూసిన దైవ సేవకులు ఎన్నో మార్పులు తీసుకొని వచ్చారు. హల్లెలూయా. ఇంకొక అద్భుతమైన విషయం చెప్పమంటారా? ఆ రోజుల్లో బ్రాహ్మణులు మాత్రమే సంస్కృతం చదువుకునే అలవాటు ఉంది. వాళ్ళు మాత్రమే చదువుకోవాలి. మిగిలిన వాళ్ళకి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఇక ఏ కులమైనా కానివ్వండి, హల్లెలూయా, చదువుకుంటే బ్రాహ్మణుడే చదవాలి అనే ఒక నియంత పాలన, ఒక నియంత మనసు కలిగి ఉన్నప్పుడు ఈ యొక్క విలియం కేరీ గారు వచ్చి లిపిని, అక్షరాలను కనుగొని దేవునికి మహిమ కలుగునుగాక. మొదట పురుషులు చదువుకోవాలని వారి కొరకు విశ్వవిద్యాలయాలు, స్కూళ్ళు, కాలేజీలు, విశ్వవిద్యాలయాలు, యూనివర్సిటీస్ అంటారు కదా, వాటిని నిర్మించి ఒక్క పురుషుడు చదువుకుంటే మనుషుల్లో మార్పు రాదని స్త్రీలు కూడా చదువుకోవాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఒక గొప్ప మార్పుని, విప్లవాత్మకమైన మార్పుని మన భారతదేశ ప్రజలకు నేర్పినవాడు, చూపినవాడు నిజమైన ప్రభు ప్రేమ. కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదని భారతదేశానికి చాటి చెప్పిన ఒక గొప్ప మహనీయుడు విలియం కేరీ గారు. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి, చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆయన పుట్టడం ఇంగ్లాండ్లో అయినా ముప్పై రెండు సంవత్సరాల వయసులో మన భారతదేశానికి వచ్చి తన జీవిత దినాలన్నీ కూడా భారతదేశం కొరకు ధనాన్ని, సమయాన్ని, జ్ఞానాన్ని, బలాన్ని భారతదేశం కోసం దారపోసిన గొప్ప మహనీయుడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఆయన జన్మదినం ఈరోజు. ఇంకొక అద్భుతమైన విషయం చెప్పమంటారా? నలభై భాషల్లో, హల్లెలూయా, ఆ రామాయణాన్ని ఒక్క ఇంగ్లీష్కే కాదు కానీ బెంగాలీ భాషలో కూడా తర్జుమా చేశాడట.
బెంగాలీ భాష నేర్చుకొని సంస్కృతం నుండి బెంగాలీకి ట్రాన్స్లేషన్ చేసిన గొప్ప మేధావి. స్తోత్రం కలుగును గాక. మన బైబిల్ అయితే నలభై భాషల్లో తర్జుమా చేశాడు. చప్పట్లు కొట్టండి, కొట్టాలి గట్టిగా. అందుకనే దేవుని బిడ్డలారా, అలాంటి విలియం కేరీ లాంటి దైవ సేవకులను, విశ్వాసులను దేవుడు లేపునుగాక. స్వార్థం పెట్టుకోవాలి ఆయన. నా దేశం కాదు, నా ప్రజలు కాదు, వీళ్ళ కోసం నా ధనం ఎందుకు హెచ్చించాలి, నా సమయం ఎందుకు పాడు చేసుకోవాలి, కాదు కాదు. దైవ మనసు కలిగిన వారికి కులం మతం పనిలేదు, మనుషుడైతే చాలు. ఆమె ఆ మనిషి మార్పు కొరకు, భారతదేశ మార్పు కొరకు ఎన్ని ప్రయత్నాలు చేశాడో. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. మన భారతదేశంలో ఉన్న మూర్ఖ జాతి, భారతదేశం అని గొప్పని కాదు కానీ మనం ఎక్కడుంటున్నా చూడండి, ఎన్నిసార్లు తెలుగు తెలిసిన వాళ్ళు, బంధువులు అయిన వాళ్ళు, దగ్గర దగ్గర అయిన వాళ్ళు, అందరం కలిసి ఉంటున్న వాళ్ళని చెప్తున్నా, ఎంతమంది మారుతున్నారు? హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. జనాల మార్పు కొరకు హాస్పిటల్ కట్టించారు, జనాల మార్పు కొరకు సహాయం చేశారు, జనాల మార్పు కొరకు ప్రార్థన చేశాడు. తన శేష జీవితాన్ని భారతదేశం కొరకు ధారపోసిన, తన భార్యను పిల్లలను కూడా పట్టించుకోకుండా తన జీవితాన్ని భారతదేశం కొరకు ప్రాణార్పణముగా పోయబడిన ఆ దైవ సేవకుణ్ణి మన దేశానికి పంపినందుకు మరొకసారి చేతులెత్తి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. చెప్పండి, చెప్పండి గట్టిగా, మనస్ఫూర్తిగా, నోరు విప్పి బిగ్గరగా. Thank you Lord, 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 thank you Lord. Amen.